హాయ్ అండి, ఈరోజు నేను మీకు మునగాకు ఇంకా వెర్రి నువ్వులతో కారం పొడి చేసి చూపిస్తాను. ఈ కారం పొడి వల్ల కాల్షియం అధికంగా వస్తుంది. నా చేయి ఫ్రాక్చర్ అయినప్పటి నుంచి కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకుంటున్నాను అని చెప్పాను కదా, అందులో భాగంగానే ఈ కారం పొడి తయారు చేసుకుంటున్నాను. ఇంతకుముందు కూడా చేశాను very nuvvula karampudi, కానీ మునగాకు వేయలేదు. ఈసారి మునగాకుతో పాటు చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాదు హెల్దీ కూడా. ఈ కారం పొడి దోశ, ఇడ్లీ, రైస్లోకి చాలా బాగుంటుంది. ప్రతిరోజు మొదటి ముద్దలో ఈ కారం పొడి తింటూ ఉంటే బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అందుకోసమని చేసి పెట్టుకుంటున్నాను. నేను చేసి పెట్టుకుంటే సరిపోదు కదా, మీకు కూడా చూపించాలి. ఇప్పుడు అందరికీ కాల్షియం లోపమే అని చెప్తున్నారు కాబట్టి ఈ కారం పొడి ఒక 15 డేస్ వరకు తాజాగా ఉంటుంది, 1 మంత్ వరకు కూడా ఉంటుంది బయట పెడితే. కానీ పాతది అందరికీ తినడం ఇష్టం ఉండదు కదా, 15 డేస్ వరకు చేసుకొని మళ్ళీ తర్వాత వేరే వెరైటీ కారం పొడి చేసుకుని మళ్ళీ ఇలా చేసేసుకోవాలి. నేనైతే ఇదే విధంగా చేస్తూ ఉంటాను, ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా 2-3 రకాలుగా చేస్తూ ఉంటాను కారం పొడుల్లో. ఇంకా మునగాకు కారం పొడి వెరైటీగా అది మాత్రమే వేసి, ఇంకా గుంటగరగడాకు కారం పొడి, అన్నీ ఇట్లా ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ, దేని టేస్ట్ దాందే. ఇప్పుడు ఇది తిన్నాక కొద్ది రోజులకు బోర్ అనిపిస్తుంది కదా, అందుకని 15 డేస్ వరకు ఇది చేసి తిరిగి మళ్ళీ వేరేది చేసుకుంటాను. పచ్చి కొబ్బరి కారం పొడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అదైతే చపాతీలో కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఇంతకుముందు పచ్చి కొబ్బరి కారం పొడి కూడా చేసి పెట్టాను. అదైతే అసలు చేసినాక వారం రోజులు కూడా ఉంచరండి, చాలా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా చక్కగా తింటారు ఇష్టపడి, అంత బాగుంటుంది. కొబ్బరి కారం కదా, చాలా బాగుంటుంది. అందులో పచ్చి కొబ్బరి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎన్నో రోజుల వరకు చాలా బాగుంటుంది. ఇంకా అది ఎలా చేయాలో, వెర్రి నువ్వుల మునగాకు కారం పొడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను, పదండి. మునగాకు వెర్రి nuvvula karampudi అని అనుకున్నాం కదా, దానికోసము ఒక స్పూన్ మెంతులు తీసుకోవాలి. ఒక 3 స్పూన్ల దాకా జీలకర్ర తీసుకున్న, 4 స్పూన్ల వరకు ధనియాలు, ఒక గడ్డ వరకు వెల్లుల్లిగడ్డ. కొన్ని మిరపకాయలు ఘాటు ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కదా, అందుకని దాన్ని బట్టి మీరు తీసుకోరి, మీ ఇంట్లో ఎలాంటి మిరపకాయలు ఉన్నాయి అనే దాన్ని బట్టి. ఇక ఉప్పు కూడా మన రుచికి సరిపడినంత, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి. ఇదిగో మునగాకు ఇంత తీసుకుంటున్నా, ఒక బాక్స్ గిన్నెల ముప్పావు వరకు ఉంటుంది. ఇది తీసుకున్నా.
ఇగో వెర్రి నువ్వులు, ఇవి ఒక పావు సేరు గ్లాస్ వరకు ఉంటాయి. అంటే 250 గ్రాములు లెక్కలో అయితే, కానీ కొలతలో అయితే మనం అన్నం వండుకోవడానికి వాడతాం కదా ఒక గ్లాసు, పావు సేరు గ్లాసు, పావు గ్లాసు అన్నమాట. అట్లా అట్లా ఉంటాయి, ఒక గ్లాస్ వరకు ఉంటాయి. ఇవి ఎంత ఎక్కువ తింటే అంత మంచిదని చెప్తుర్రు ఇప్పుడు డాక్టర్లు కూడా. చూడ్రి, సన్నగా ఉన్నాయి ఇవి, సన్నగా సన్ఫ్లవర్ గింజలు ఎట్లుంటాయో అట్లనే, కానీ చాలా సన్నగా ఉన్నాయి. నూనె మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వేయించుకుందాము వీటిని. ముందుగా కొన్ని మెంతులు వేసుకుంటా, ఎందుకంటే ఇది కారం పొడి కదా. వీటిని ముందే వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఓ 2 స్పూన్ల వరకు మెంతులు వేసుకుంటున్నా. 2 స్పూన్లు ఉంటాయి, మరి ఎక్కువ వేస్తే చేదు అవుతుంది అని అనుకుంటారు కదా, అందుకని అంతకన్నా ఎక్కువ ఏమొద్దు. 2 స్పూన్లు వేసిన. ఇవి కొద్దిగా వేగినాక ఇప్పుడు ఇవి కొంచెం రెడ్ కలరు అవ్వాలి. కొద్దిగా కలర్ మారినాక ధనియాల జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా మారినాయి, వాసన కూడా వస్తుంది, ఏగిన వాసన. ఇప్పుడు ఈ ఎల్లిగడ్డలు వేయించుకోవద్దు, జీలకర్ర ధనియాలు ఈ రెండే వేయించాలి. ఈ రెండు ఒకేసారి వేసేసుకుంటున్నా. ఇవి వేయించేటప్పుడు నూనె కూడా ఏం అవసరం లేదు, ఓన్లీ ఎండుమిర్చికి మాత్రం వేసుకుంటే సరిపోద్ది నూనె. ఈ నార్మల్గానే వేయించుకోవాలన్నట్టు. ఈ కొంచెం కలర్ మారాలి. ఇవి కూడా జీలకర్ర వాసన వస్తుంది కదా, ధనియాలు జీలకర్ర వేగినప్పుడు కొంచెం మంచి వాసన వస్తుంది. అప్పుడు వీటిని తీసేసుకొని ఎండుమిరపకాయలు ఇంకా నువ్వులు అట్లా వేయించుకోవాలి. ఈ కొద్దిగా వేగినాయి కదా, ఇప్పుడు ఇంట్లోనే ఈ నువ్వులు కూడా వేసుకుంటున్నా. నువ్వులకు కూడా నూనె అవసరం లేదు. మొత్తం పోసుకుంటున్నా. ఈ కారం చాలా తొందరగా కూడా అయిపోతుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది అని చెప్పిన కదా. చాలా తొందరగా ఇడ్లీలల్లో చాలా ఇష్టంగా తింటారు ఈ కారము. నేను ఇంతకుముందు కూడా చేసిన ఈ కారము, కానీ అప్పుడు మునగాకు వేయలేదు. ఇప్పుడు మునగాకు కూడా వేసి చేసుకుంటున్నాను అన్నట్టు. మునగాకు వేయటం వల్ల ఎక్కువ కాల్షియం ఇంకా B12 వస్తుందని మునగాకు వేసిన. మునగాకు తినటం వల్ల రక్తలేమి తగ్గుతుంది, ఇంకా కాల్షియం ప్రాబ్లం తగ్గుతుంది, నరాలకు కూడా మంచిది, కంటి చూపుకు మంచిది, అన్నిటికీ మునగాకు మంచిది.
రోటి పచ్చళ్ళల్లో వేసుకోవచ్చు, మునగాకు కారం పొడి చేసుకోవచ్చు. ఈ నువ్వులు ఏగిపోయినట్టే. ఇగో చూడ్రి, చిటపట సౌండ్ వస్తుంది కదా, ఈ ఏగినట్టే. ఇంకా ఇవి తీసేసుకుంటా. ఇక ఎండు మిరపకాయలు వేసుకుంటున్నా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి ఇందులో ఎండు మిరపకాయలల్లో. మిరపకాయ ఘాటు రాదు. ఇంకా మునగాకు కూడా వేసుకుంటా కదా, కొద్దిగా వేసుకోవాలి నూనె. ఎమ్మటే ఏగిపోతాయి ఈ మిరపకాయలు కూడా, ఎక్కువ టైం పట్టదు. మునగాకు కూడా వేసుకున్నా ఇక. మునగాకు 3 రోజుల వరకు నీడలో ఆరబెట్టిన తర్వాత ఎండలో ఆరబెట్టి ఇక డబ్బాలు వేసి పెట్టుకున్నా. ఓపికున్నప్పుడు చేద్దాంలే కారం పొడి అని ఇట్లా చేసి పెట్టుకున్నాను. ఇక కొద్దిగా ఇంట్లో కొంచెం ఇప్పుడు ఇంగు వేసుకోవాలి. ఏగిపోయినాయి కూడా, ఘాటు వస్తుంది, దగ్గు వచ్చేస్తుంది. ఆకు కూడా ఏగిపోయింది, ఆరబెట్టింది కాబట్టి ఎమ్మటే ఏగింది. పచ్చి ఆకులు కూడా చేసుకోవచ్చు, కానీ పచ్చివి ఎక్కువసేపు పడుతుంది. ఏమన్నా ఒక ఆకు తేమ ఉంటే మళ్ళా కారము బూజు వస్తుందని నేను ఇట్లా ఆరబెట్టుకున్నా. ఇప్పుడు ఇంట్లోనే కొంచెం పసుపు, కొద్ది ఎట్లా దగ్గొస్తుంది చూడు. ఇప్పుడు ఈ వేడి మీదనే కొద్దిగా ఇంగు వేసుకుంటున్నా. ఒక స్పూన్ దాకా వేసిన ఇంగువ, కొద్దిగా పసుపు. చూడు, కొంచెం చింతపండు. ఈ వేడికి ఇది మెత్తదనం పోయి గట్టిగా అయింది. బాగా ఎండబెట్టి ఉప్పు చల్లుకుంటా దింపెట్టిన గట్టిగా ఉంది చింతపండు కూడా. లేదంటే ధనియాలు వేయించేటప్పుడు కూడా వేయించుకోవచ్చు ఈ చింతపండును అండ్లేసి. ఇంక ఇంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసేస్తా. ఇంతవరకు ఉప్పు పడుతుంది, ఇంకా కొంచెం. ఎప్పుడైనా ఉప్పు వేసినప్పుడు కొద్దిగా మారుప్పు అని వేసుకుంటా నేను, అప్పుడే కూరకు సరిపోద్ది ఉప్పు. ఇంక ఇప్పుడు ఇది చల్లారినాక పౌడర్ చేసి మీకు చూపిస్తా. కారం పొడికి ఎంచి పెట్టుకున్నటువంటి పదార్థాలన్నీ చల్లారిపోయినాయి. ఇంక ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకోవాలి. ఇక జార్లో పోసుకున్న మిక్సీ పట్టుకొస్తా ఇప్పుడు దీన్ని.
ఇప్పుడు నువ్వులు కచ్చపచ్చ మెదిగినాయి కదా, ఇప్పుడు ఇంట్లోనే ఈ మిరపకాయలు మునగాకు వేసుకున్నాం కదా, వీటిని కూడా వేసుకొని సగం ఇవి సగం అది వేసుకుంటూ పట్టుకుంటే ఉప్పు కారం మంచిగా కారం పొడికి పడుతుంది అన్నట్టు. లాస్ట్లో ఎల్లిపాయలు వేసుకోవాలి, ఇంట్లో కొన్ని అందులో కొన్ని. 2 జార్లు అవుతాయి, అందుకని నేను అది కొద్దిగా మెదిగినాక ఇవి వేసుకున్నా. చూసిరా ఎట్లయింది కారం పొడి, తడి తడి ఉంది చూసిండ్రా. చేతులు ఎక్కువ నూనె కూడా ఏం వేయలేదు ఇంట్లో, ఈ నువ్వులనే బాగుంటుంది అని చెప్పిన కదా. అక్కడక్కడ చూర్రి, అక్కడక్కడ ముద్దలు ముద్దలు కూడా అయ్యింది. ఎక్కువ నూనె కూడా వేసుకో అవసరం లేదు, కొంచెం ఇష్టం ఉన్నోళ్ళు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇష్టమున్నా లేకున్నా నెయ్యి కూడా కాల్షియమే కాబట్టి మొదటి ముద్దలో నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది ఈ కారం పొడి. అక్కడక్కడ కొన్ని మిరపగింజలు ఉంచినా అవి పంటికి తగులుతుంటే నూనెలో వేయించినాం కదా చాలా టేస్ట్ ఉంటుందని కొన్ని మిరపగింజలు ఉన్నాయి చూడ్రి ఎంత తడిందో. బాగా వేడిగా ఉంది. చల్లారిన తర్వాత సీసాలకు తీసి పెట్టుకుంటా, గాజు సీసాలకి. చూసిరు కదా, తప్పకుండా మీరు కూడా చేసుకోరు. ఇట్లా ఆరోగ్యకరమైన అన్నీ చేసుకొని తింటూ ఉంటే మనకి అంతా అయిపోయినాక వస్తుంది తెలివి. మోకాళ్ళు అరిగిపోయి నొప్పులు వచ్చినాక ముందు నుంచి ఇట్లా తింటుంటే మనకి ఏ ప్రాబ్లం రాదన్నట్టు. ఎలా చేసినా చూసిర్రు కదా, మీరు కూడా తప్పకుండా చేసుకోవడానికి ట్రై చేయరి.
చూశారు కదా ఏ విధంగా చేశానో కారం పొడి. మీకు ఎలా అనిపించింది? తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకసారి తిని చూస్తే సూపర్గా ఉందని మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతారు. ఎప్పుడు పల్లీ చట్నీ కాకుండా ఇడ్లీ దోశల్లోకి ఇంకా ఎక్కువ ఆయిల్ కూడా వేసుకో అవసరం లేదు. దీనిపై నుంచి నువ్వుల్లోనే చాలా ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం నెయ్యి వేడి చేసుకుని ఈ కారం పొడిలో వేసుకుని అన్నంలో కానీ దోశలో కానీ ఇడ్లీలో కానీ తింటూ ఉంటే హెల్త్కు హెల్త్, ఇంకా టేస్ట్కు టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. వెర్రి నువ్వులు కూడా బాగా ఎక్కువగా తినాలి. ఇంతకుముందు అయితే ఈ నువ్వులు ఎక్కువ తినేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు దాని విలువ అనేది డాక్టర్స్ చెప్తున్నారు. కాల్షియం చాలా ఉంటుందంటే ఇందులో, ఆయిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. గింజ చూసారు కదా ఎంత సన్నగా ఉంటుందో.
అంత సన్నగా ఉన్నప్పటికి కూడా ఆయిల్ చాలా ఉంటుంది ఇందులో. మనం వేయించి వేయించి మిక్సీ పట్టగానే తడి తడిగా అవుతుంది. అది అంత ఆయిల్ ఉంటుంది, అందుకనే అందులో కాల్షియం ఉంటుంది కావచ్చు. బోన్స్కు గుజ్జు పెరుగుతుందంట. గుజ్జు తక్కువగా ఉన్న వాళ్ళు కూడా బొక్కలు అరిగిపోతాయి, గుజ్జు లేదు అని అంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా వెర్రి నువ్వుల్ని కారం పొడిలాగా కానీ రోటి పచ్చళ్ళలో కానీ తింటూ ఉంటే అది క్యూర్ అవుతుందంట. వెనకటోళ్ళు ఈ విధంగా తిన్నారు కాబట్టి వాళ్ళలో ఎవ్వరికి మోకాళ్ళ ఆపరేషను, నొప్పులు ఇట్లా ఏం లేవు. ఇక ఇప్పుడు మనకైతే 40 ఏళ్ళ నుంచే మోకాళ్ళ నొప్పులు, 50 ఏళ్ళ వాళ్ళకి అందరికీ ఆపరేషన్లు కూడా చేయించుకుంటారు. ఇక గిట్ల పడంగానే గట్ల ఇరుగుతూనే ఉన్నాయి. ఇక మొన్న నన్ను చూసిండ్రు కదా, ఎట్లా అట్లా పడంగానే ఇట్లా ఇరిగిపోయింది. ముసలోళ్ళు కూడా మంచిగా ఉంటారు, కానీ మనమైతే ఇట్లా మందుల తిండి, ఈ కాల్షియం లోపము, వెనకట ఊర్లలో బర్రెల పాలు తాగి మంచిగా అన్నీ తినటం వల్ల మంచిగా ఉన్నారు. ఇప్పుడు మనం ఏది లేదు, ఇక సిటీలలో ఉండి ఏం తినుడు లేదు, ఏం లేదు, ఇక మందుల కూడు తిని ఇట్లా అవుతుంది. అందుకని నేను ఈ విధంగా ఇక వెనకటి ఫుడ్డే మళ్ళా తినాలని ఒక్కొక్కటి ముందలేసుకుంటున్నా, మీకు కూడా చూపించాలని ఈ వీడియో చేసిన. ఇంకా మీకు ఈ కారం పొడి నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చేసుకొని తిన్నాక మాత్రము ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు నా వీడియోకి అప్పుడు వచ్చి లైక్ చేయగలరు, ఇప్పుడు చేయకపోయినా అంత బాగుంటుంది టేస్టు. సరే, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.